Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే జంబుకేశ్వర ఆలయం విశేషాలన్నమాట. ఆ విశేషాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, పంచభూత లింగాలలో జలలింగం ఈ జంబుకేశ్వర ఆలయంలో ఉందన్నమాట. అయితే ఈ శివలింగం స్వయంభూగా వెలిసిందనమాట. అంటే మనుషుల చేత ప్రతిష్ఠించబడినది కాదు, స్వయంభూగా వెలసిందనమాట. అయితే ఇది ఒక జంబూ వృక్షం కింద వెలసింది కాబట్టి జంబుకేశ్వరాలయం అంటారని చెప్పి కొందరు చెప్తుంటారు. అయితే ఈ జంబుకేశ్వరాలయం అని పేరు ఎందుకు వచ్చింది అనడానికి ఇంకొక కథ కూడా ఉంటుంది, అది తెలుసుకుందాం. శంభుడు అనే ఒక మహర్షి శివుని గురించి తపస్సు చేయడం ప్రారంభించాడంట. ఎందుకు అంటే ఆ మహాశివుణ్ణి తాను ప్రత్యక్షంగా పూజించుకోవాలి ఎప్పటికీ అని చెప్పి ఆ వరం ఇవ్వమని శివుణ్ణి ప్రార్థించాడంట. అప్పుడు ఆ శివుడు అలాగే నీవు జంబూ వృక్షమై నన్ను నిత్యం సేవించుకుంటావు అని వరం ఇచ్చారంట. అలా ఆ పరమశివుడు ఇచ్చిన వరం ఇచ్చిన ప్రకారమే ఆ శంభుడు అనే మహర్షి జంబూ వృక్షమై వెలిసిందంట. ఆ జంబూ వృక్షం కింద ఆ పరమశివుడు శివలింగంగా జలలింగంగా ఆవిర్భవించాడంట. అందుకే అక్కడ ఎప్పుడూ నీరు ఉద్భవిస్తూ ఉంటుందంట శివలింగం పానమట్టం కింద నుంచి. అయితే ఇక్కడ స్థల పురాణాల ప్రకారం మరొక కథ కూడా వినిపిస్తుంది. ఏంటి అది అంటే, ఆ శివుని ప్రమదగణాలలోని ఇద్దరు మాల్యవాహనుడు, పుష్పదంతుడు అనే ఇద్దరు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారట. వారి గొడవ చూసిన ఆ పరమశివునికి చిరాకు వేసి వారికి శాపమిచ్చారట. పుష్పదంతుణ్ణి ఏనుగుగాను, మాల్యవాహనుని సాలీడుగా పుట్టమని శాపమిచ్చాడంట. అలా శాపం పొందిన ఆ ఏనుగు సాలీడు జంబువృక్షం కింద వెలిసిన ఆ శివలింగాన్ని పూజించుకోవడం మొదలుపెట్టాయంట. ఆ జంబువృక్షం ఆకులు నేల రాలకుండా సాలీడు గూడు అల్లేదంట. అది చూసిన ఆ ఏనుగు ఆ గూడునంతా తొలగించి నీళ్లతో అభిషేకించి పుష్పాలతో ఆకులతో పూజ చేసేదంట శివలింగానికి. అయితే రోజు అలా ఏనుగు చేస్తుంటే కోపం వచ్చిన సాలీడు ఏనుగు ముక్కులోకి వెళ్ళి కుట్టిందంట. అలా కుడుతుంటే ఆ బాధ భరించలేక ఏనుగు తన తొండాన్ని మానుకి బాదుకుందంట. అలా ఆ సాలీడు ఏనుగు రెండూ చనిపోయాయంట. అయితే ఏనుగు చావుకి కారణమైన సాలీడు మళ్ళీ మరొక జన్మ ఎత్తాల్సి వచ్చిందంట. అలా జన్మ ఎత్తింది ఒక చోళరాజు కుమారుడిగా పుట్టాడంట. అలా చోళరాజు కుమారునిగా పుట్టిన ఆ సాలెపురుగు గత జన్మ జ్ఞాపకాలు గుర్తుండి ఈ జంబూ వృక్షం కింద వెలిసిన ఆ పరమశివుని వెతుక్కుంటూ వచ్చిందంట. అక్కడ కనపడ్డ ఆ శివలింగాన్ని చూసిన ఆ సాలెపురుగు అంటే చోళరాజకుమారుడు ఇక్కడ శివాలయాన్ని నిర్మించాడంట.
5 ప్రాకారాలతో 7 గోపురాలతో 5 ఎకరాల స్థలంలో ఈ శివక్షేత్రాన్ని నిర్మించాడంట. అయితే గత జన్మ వాసనలు తనలో ఉన్నాయి కాబట్టి, ఆ ఏనుగు తన శత్రువు కాబట్టి ఆ ఏనుగు లోపలికి వచ్చి పూజ చేయకుండా ఉండేలాగా చిన్నగా గర్భగుడిని చాలా చిన్నగా నిర్మించాడంట. అంతేకాదు ఇక్కడ అమ్మవారు అఖిలాండేశ్వరి దేవిగా వెలిశారనమాట. అయితే ఇక్కడ ఆ అఖిలాండేశ్వరి దేవికి శివయ్య శివజ్ఞానాన్ని బోధించాడట. అందుకే ఇక్కడ గురు శిష్య బంధంగా ఇక్కడ వీరిని కొలుస్తారు. వీరిద్దరికీ ఇక్కడ వివాహ మహోత్సవాలు జరపరనమాట. అయితే ఇక్కడ అఖిలాండేశ్వరి దేవికి నైవేద్యం పెట్టేందుకు పురుషులు స్త్రీ వేషధారణలో వస్తారంట. ఇన్ని విశేషాలున్న ఈ జంబుకేశ్వరాలయం ఎక్కడ ఉంది అంటే తమిళనాడులోని srirangam దగ్గరలో ఉందన్నమాట. ఇవండి జంబుకేశ్వరాలయం విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.